భారత్ బ్రిటన్ల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం. ఈ ఒప్పందంతో బ్రిటన్లో భారత్ ఉత్పత్తులపై సుంకాలు తగ్గుతాయన్న ప్రధాని మోదీ. ఎఫ్టీఏను స్వాగతించిన పరిశ్రమ వర్గాలు. మాల్దీవులకు పయనమైన ప్రధాని, ఆ దేశ స్వాతంత్ర్య వేడుకల్లో పాల్గొననున్న మోదీ. నేడు రాష్ట్ర కేబినెట్ భేటీ. కులగణన, బీసీ రిజర్వేషన్లపై చర్చ. కులగణనపై ఢిల్లీలో కాంగ్రెస్ ఎంపీలకు అవగాహన కార్యక్రమం. తెలంగాణ కులగణన దేశానికే ఆదర్శమన్న రాహుల్ గాంధీ, దేశానికి ఒక దిశను చూపించేలా కులగణన నిర్వహించామన్న సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా వర్షాలు. మరో 2 రోజుల పాటు వానలు పడతాయన్న వాతావరణ కేంద్రం. అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఆసక్తికరంగా మారిన భారత్ ఇంగ్లాండ్ నాలుగో టెస్టు. తొలి ఇన్నింగ్స్లో 358 పరుగులకు టీమిండియా ఆలౌట్. భారీ ఆధిక్యం దిశగా England. FIDE chess world cup చరిత్రలో తొలిసారి విజేతగా నిలవనున్న భారత్. ఫైనల్లో తలపడనున్న భారత ప్లేయర్లు కోనేరు హంపి, దివ్యా దేశ్ముఖ్.